రష్యాతో సంబంధాలను తెంచుకుంటావా లేదా అంటూ భారత్పై డొనాల్డ్ ట్రంప్ దాడిని ఉధృతం చేశాడు. తొలుత విధించిన ఇరవై ఐదు శాతం సుంకాలను తాజాగా రెట్టింపు చేశాడు. భారత ఎగుమతులు పరోక్షంగా అమెరికాకు చేరినా జరిమానాలు తప్పవని తేల్చేశాడు. రష్యన్ చమురు కొనుగోళ్లను భారత్ కొనసాగిస్తే ఈసారి సెకండరీ టారిఫ్స్ కూడా విధిస్తామంటూ ట్రంప్ బెదిరిస్తున్నాడు. కానీ ట్రంప్ బెదిరింపులకు భారత్ ఏమాత్రం భయపడడం లేదు. అమెరికా కాకపోతే మరో మార్కెట్, ప్రపంచం విశాలమైంది కదా అంటూ ట్రంప్కు దిమ్మ తిరిగే షాక్ భారత్ ఇచ్చింది. నీ సుంకాలను నీవు ఎక్కడైనా పెట్టుకోమంటూ కౌంటర్ విసురుతోంది. ప్రత్యామ్నాయ మార్కెట్లపై భారత్ దృష్టి సారించింది. అందుకు సంబంధించిన ఏర్పాట్లపై వేగంగా అడుగులు వేస్తోంది. ట్రంప్ బెదిరింపులను భారత్ ఎందుకు లైట్ తీసుకుంది? మోడీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి? Watch the story.
భారత్పై ట్రంప్ వాణిజ్య యుద్ధం మొదలైందా? రష్యా రిలేషన్స్పై ట్రంప్కు మోడీ క్లారిటీ ఇచ్చారా? ట్రంప్ సుంకాలపై మోడీ యాక్షన్ ప్లాన్ ఏంటి? అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పిచ్చికి అడ్డు అదుపు లేకుండా పోయింది. మరోసారి భారత్పై సుంకాలతో విరుచుకుపడ్డాడు. భారత్పై కొత్త సుంకాలను విధిస్తామని ముందే వార్నింగ్ ఇచ్చాడు. అన్నట్టుగానే ఇరవై ఐదు శాతం సుంకాలను రెట్టింపు చేశాడు. దీంతో అమెరికాకు వెళ్లే భారత్ వస్తువులపై సుంకాలు యాభై శాతానికి చేరుకున్నాయి. భారత్పై ట్రంప్ తన వాణిజ్య దాడిని మరింత ఉధృతం చేశాడు. దీంతో భారత్ను నాశనం చేయడమే పనిగా పెట్టుకుని ట్రంప్ సుంకాల దాడికి దిగుతున్నాడు. తాజాగా అమెరికా అధ్యక్షుడు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకం చేశాడు. తను చేసిన వ్యాఖ్యలు, సోషల్ మీడియా పోస్టుల్లోని వివరాలే ఈ ఆర్డర్లో కూడా ఉన్నాయి. రష్యా క్రూడ్ ఆయిల్ను ఇండియా కొనుగోలు చేస్తుందని, అందుకే భారీ సుంకాలను విధించినట్టు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లో ట్రంప్ చెప్పుకొచ్చాడు. అయితే కొత్తగా అదనంగా విధించిన ఇరవై ఐదు శాతం సుంకాలు సెప్టెంబర్ నుండి అమల్లోకి రానున్నాయి. అమెరికాకు బయలుదేరిన ఎగుమతులపై ఎలాంటి ప్రభావం పడుతోంది? మార్గమధ్యంలో ఉన్న భారతీయ ఎగుమతులను ట్రంప్ మినహాయించాడు. అయితే అమెరికాకు భారత్ పంపే ప్రతి వస్తువుపైన ఈ సుంకాలను ట్రంప్ అమలు చేశాడా అంటే లేదు. కొన్ని భారతీయ దిగుమతులపై అమెరికా అధ్యక్షుడు మినహాయింపును ఇచ్చాడు. ప్రత్యేకించి అమెరికా జాతీయ భద్రతకు అవసరమయ్యే వాటిని ట్రంప్ పక్కన పెట్టాడు. సెమీ కండక్టర్లు, వాటికి సంబంధించిన ఎలక్ట్రానిక్స్, ఫార్మా, స్టీల్, అల్యూమినియం వంటి వాటిపై సుంకాలు లేవు. చిప్స్, ఫార్మా, ఎలక్ట్రానిక్స్ పై ట్రంప్ ఎందుకు మినహాయింపు ఇచ్చాడు? అమెరికాకు అవి అత్యవసరం. వాటిపై సుంకాలను విధిస్తే అల్లకల్లోలం తప్పదు. అందుకే ట్రంప్ వాటికి మినహాయింపు ఇచ్చాడు. వీటిని పక్కన పెడితే చాలా వరకు భారతీయ వస్తువులపై ట్రంప్ సుంకాల ప్రభావం పడుతోంది. భారత్కు అతిపెద్ద ఎగుమతి మార్కెట్ అమెరికానే. ఇరు దేశాల ద్వైపాక్షిక వాణిజ్యం గతేడాది పదమూడు వేల కోట్ల డాలర్లకు అధిగమించింది. ఇప్పుడు ట్రంప్ విధించిన యాభై శాతం టారిఫ్స్ కేవలం సుంకాలు కావి, ఇవి జరిమానాలు. అయితే ఈ సుంకాలు భారత్తో వాణిజ్య లోటును భర్తీ చేసుకునేందుకు విధించినవి ఏమాత్రం కావు. కేవలం ట్రంప్ స్వార్థ రాజకీయాల కారణంగా విధించినవి మాత్రమే. తాజాగా ట్రంప్ జారీ చేసిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లో మరిన్ని అంశాలు ఉన్నాయి. పరోక్ష ఎగుమతులను కూడా ట్రంప్ టార్గెట్ చేశాడు. అంటే ఒకవేళ భారత ఉత్పత్తులు మూడో దేశం ద్వారా అమెరికాకు వెళ్లినా వాటిపై సుంకాలను అమెరికా విధిస్తుందన్నమాట. ప్రధానంగా చెప్పాలంటే రెండు దేశాల మధ్య ట్రేడ్ హీటును డొనాల్డ్ ట్రంప్ పెంచుతున్నాడు. రష్యన్ చమురును కొంటున్నందుకు భారత్ను శిక్షిస్తున్నాడు. నిజానికి ట్రంప్ ఎంత ఒత్తిడిని పెంచుతున్నా భారత్ పట్టించుకోవడం లేదు. తాజాగా భారత విదేశీ వ్యవహారాల శాఖ నుండి కొత్త ప్రకటన వచ్చింది. తమ రష్యా చమురు దిగుమతులను అమెరికా టార్గెట్ చేసిందంటూ భారత్ తెలిపింది. ఈ సమస్యలపై తమ విధానం ఏమిటో ఇప్పటికే క్లియర్గా చెప్పమని తేల్చేసింది. నూట నలభై కోట్ల మంది ప్రజల చమురు భద్రత, మార్కెట్ పరిస్థితుల ఆధారంగానే రష్యన్ చమురు కొనుగోలు చేస్తున్నట్టు భారత్ స్పష్టం చేసింది. ఇతర దేశాల మాదిరిగానే భారత్ చమురు దిగుమతి చేసుకున్నప్పటికీ ట్రంప్ మాత్రం ఇండియానే టార్గెట్ చేస్తున్నాడంటూ విదేశీ వ్యవహారాల శాఖ విమర్శించింది. తాము కేవలం తమ జాతీయ ప్రయోజనాల కోసమే చేస్తున్నా ట్రంప్కు మాత్రం వేరేలా కనిపిస్తోందంటూ మండిపడింది. ట్రంప్ సుంకాల అనుచితం, అన్యాయం, అహేతుకమని భారత్ విమర్శించింది. తమ జాతీయ ప్రయోజనాల రక్షణకు అవసరమైన అన్ని చర్యలను భారత్ తీసుకుంటుందని తేల్చేసింది. అంటే ఈ విషయంలో వెనక్కి తగ్గేది లేదని ట్రంప్కు గట్టిగానే భారత్ కౌంటర్ ఇచ్చింది. అంతకుముందు అమెరికా, యూరోపియన్ యూనియన్ కపట నాటకాలను భారత్ బయటపెట్టింది. ఇప్పటికీ రష్యా నుండి ఎనర్జీని యూరోపియన్ యూనియన్ దిగుమతి చేసుకుంటుంది. రష్యా చమురుపై ఇంత కఠినంగా వ్యవహరిస్తున్న అదే ట్రంప్ మాస్కో నుండి యురేనియం, ఎరువులను కొనుగోలు చేస్తున్నాడు. ఈ నిజాన్ని ట్రంప్ ఎదుర్కొన్నాడు. రష్యా నుండి కెమికల్స్, యురేనియం, ఎరువుల దిగుమతి చేసుకుంటున్న అమెరికా తమను టార్గెట్ చేయడమేమిటంటూ భారత్ ప్రశ్నిస్తోంది కదా అని ఓ జర్నలిస్ట్ అడిగింది. దీనికి ట్రంప్ సమాధానమేమిటో తెలుసా? దీని గురించి నాకు తెలియదని, సమాచారం అందుకొని స్పందిస్తానని ట్రంప్ సింపుల్గా సమాధానం చెప్పి తప్పించుకున్నాడు.
India says that the U S imports uh, Russian uranium, chemicals, fertilizers, while criticizing uh, their energy imports. Your response to that, sir?
I don't know anything about it. I'd have to check, but we'll get back to you on that. Yeah, please.
Trump Trump లాగే వ్యవహరించాడు. కఠినమైన ప్రశ్నలు ఎదురైనప్పుడు ఇలా తప్పించుకోవడం, అసత్యాలను ప్రచారం చేయడం ట్రంప్కు వెన్నుతో పెట్టిన విద్య. అయితే ఇప్పుడు భారత్ ఏం చేయబోతోంది? ట్రంప్ సుంకాలను ఎలా అధిగమిస్తోంది? ఇప్పుడు ఇండియాకు రెండు ఆప్షన్లు ఉన్నాయి. మొదటి ఆప్షన్ వైట్ హౌస్తో భారత్ చర్చలు జరపడం. అయితే ట్రంప్ ఎలా వ్యవహరిస్తాడో మనకు తెలుసు. ఈ రోజు ట్రంప్ డీల్ కుదుర్చుకుంటాడు, రేపు దానిపైనే దాడి చేస్తాడు, మరుసటి రోజు కొత్త డిమాండ్లు చేస్తాడు. ట్రంప్ వ్యవహారం ఇలాగే ఉంటుంది. అదే సమయంలో తమ ప్రయోజనాలకు హాని కలిగించే ఒప్పందాన్ని భారత్ ఏమాత్రం కోరుకోవడం లేదు. ట్రంప్ సమస్యలు చిక్కుముడులు వదలడం లేదు. భారత్కు ఉన్న మరో ఆప్షన్ ఎగుమతులను వ్యూహాత్మక వైవిధ్యం చేయడం. భారత్కు ఉన్న విస్తృత భాగస్వామ్య నెట్వర్క్ను ఉపయోగించుకోవాలి. దీర్ఘకాలిక ప్రత్యామ్నాయాలను నిర్మించాల్సిన అవసరం ఉంది. విశ్వాసం లేని అమెరికా వంటి మార్కెట్లపై ఆధారపడడం తగ్గించాలి. నిజానికి రాత్రికి రాత్రే ప్రత్యామ్నాయం ఎగుమతులు చేయడం అసాధ్యం. కానీ ఇదే భారత్ ప్రయోజనాలకు సరైన విధానం. మోడీ ప్రభుత్వం సైతం ఈ మార్గంలోనే వెళ్తోంది. ఈ పరిణామమే మనల్ని రష్యా వద్దకు తీసుకెళ్తోంది. ట్రంప్ సుంకాలు, బెదిరింపులు కొనసాగుతున్న సమయంలోనే రష్యాతో సంబంధాలను భారత్ మరింత స్ట్రాంగ్గా మార్చుకుంటుంది. తాజాగా జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ మాస్కోలో ల్యాండ్ అయ్యారు.
వాస్తవానికి అజిత్ దోవల్ పర్యటన కొన్ని నెలల క్రితమే నిర్ణయించబడింది. కానీ తాజా పరిణామాల నేపథ్యంలో దోవల్ పర్యటనకు ప్రాధాన్యం ఏర్పడింది. సీనియర్ రష్యన్ అధికారులతో దోవల్ సమావేశమయ్యారు. రష్యా క్రూడ్ ఆయిల్ నుంచి రక్షణ సరఫరాల వరకు అనేక రకాల అంశాలను ఎజెండాగా దోవల్ చర్చించినట్టు తెలుస్తోంది. రష్యా నుండి భారత్ కొనుగోలు చేసిన S four hundred air defence వ్యవస్థపైన చర్చించారు. రెండు వేల పద్దెనిమిదిలో ఎస్ ఫోర్ హండ్రెడ్ కోసం ఐదు వందల నలభై కోట్ల డాలర్ల ఒప్పందాన్ని రష్యాతో భారత్ కుదుర్చుకుంది. మొత్తం ఐదు స్క్వాడ్రన్లను భారత్ ఆర్డర్ చేసింది. ఇప్పటి వరకు మూడు స్క్వాడ్రన్లను భారత్కు రష్యా డెలివరీ చేసింది. మరో రెండు ఎస్ ఫోర్ హండ్రెడ్ డెలివరీ కాలేదు. వాటిని సమర్థవంతంగా అందించాలని భారత్ కోరింది. ఈ S four hundred air defence వ్యవస్థ భారత్కు అత్యంత కీలకమైనదని ఇప్పటికే నిర్ధారణ అయింది. ఈ ఏడాది మేలో జరిగిన operation sindoor లో ఎస్ ఫోర్ హండ్రెడ్ సత్తా చాటింది. భారత్పై దాడికి పాకిస్తాన్ పేల్చిన శక్తివంతమైన మిస్సైలు, డ్రోన్లను ఎస్ ఫోర్ హండ్రెడ్ అడ్డుకుంది. తాజా నివేదికల ప్రకారం మరిన్ని ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థలను రష్యా నుండి కొనుగోలు చేయాలని భారత్ నిర్ణయించింది. స్పష్టంగా చెప్పాలంటే రష్యాతో భారత్ సంబంధాలపై ట్రంప్ సుంకాలు ఎలాంటి ప్రభావం చూపడం లేదు. ఈ నెల చివర్లో భారత విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి ఎస్ జైశంకర్ సైతం రష్యాలో పర్యటించనున్నారు. కీలక సమావేశంలో జైశంకర్ పాల్గొననున్నారు. ఎనర్జీ సరఫరాలు, సాంకేతిక బదిలీ, వ్యూహాత్మక మౌలిక సదుపాయాలు వంటి అంశాలపై రష్యాలో జైశంకర్ ప్రస్తావించనున్నారు. మరికొన్ని నెలల్లో రష్యా అధ్యక్షుడు పుతిన్ సైతం భారత్లో పర్యటించనున్నారు. దోవల్ పర్యటన, జైశంకర్ ట్రిప్తో పుతిన్ రాకకు సంబంధించిన క్షేత్రస్థాయిలో ఏర్పాట్లను పర్యవేక్షించనున్నారు. అంతేకాదు, చైనాకు కూడా భారత్ తలుపులు తెరుస్తోంది. తాజాగా ఢిల్లీ కీలకమైన ప్రకటన చేసింది. ఈ నెల చివర్లో భారత ప్రధాని మోడీ చైనాలో పర్యటించనున్నారు. షాంఘై సహకార సంస్థ ఎస్సీఓ సదస్సుకు మోడీ హాజరు కానున్నారు. ఎస్సీఓ అనేది యూరోపియన్ దేశాల కూటమి. ఈ సదస్సు సందర్భంగా చైనా అధ్యక్షుడు జిన్పింగ్ తో ప్రధాని మోడీ సమావేశం కానున్నారు. రష్యాలో గతేడాది కూడా చైనీస్ నాయకుడిని మోడీ కలిశారు. ఇరువురు నాయకులు కలిస్తే కొన్ని ప్రత్యేక సిగ్నల్స్ వచ్చే అవకాశం ఉందన్న అంచనాలు వెలువడుతున్నాయి. బహుశా ట్రంప్ ట్రేడ్ వార్ గురించి నేరుగా మాట్లాడకపోవచ్చు, కానీ ట్రంప్ సుంకాల ప్రభావాన్ని ఈ చర్చలు మార్చవచ్చు. దోవల్ పర్యటన, జైశంకర్ ట్రిప్, ప్రధాని మోడీ చైనా సందర్శనలన్నింటినీ కలిపితే సందేశం చాలా క్లియర్గా ఉంది. ఎవరితో మెలగాలో, ఎవరితో స్నేహం చేయాలో, ఎవరితో సంబంధాలను కొనసాగించాలో తేల్చుకునే హక్కు తమకు ఉందని ప్రపంచానికి భారత్ సంకేతాలిస్తోంది. భారత్పై ఒత్తిడి పెంచేందుకు అన్ని రకాల అస్త్రాలను ట్రంప్ ప్రయోగిస్తున్నాడు. కానీ ట్రంప్ సుంకాలను ఎక్కడైనా పెట్టుకో అంటూ భారత్ తేల్చేస్తోంది. అమెరికా ఒక్కటే మార్కెట్ కాదని మరో ప్రపంచం ఉందన్న విషయాన్ని భారత్ ట్రంప్ కు తెలియజేస్తోంది. నీ సుంకాలతో భారత్కు ఎలాంటి నష్టం ఉండదు ట్రంప్, ఈ విషయం తెలుసుకో అంటూ ఢిల్లీ క్లారిటీ ఇస్తోంది. అయితే ఈ సంబంధాలపై ట్రంప్ మౌనంగా ఉంటారా, మళ్లీ సుంకాలతో రెచ్చిపోతారా అన్నది మాత్రం త్వరలో తేలనుంది.